ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
ఆర్థికంగా వెనుకబడిన బ్రాహ్మణులకు ఆర్థిక భరోసాను, ప్రోత్సాహాన్ని అందించే దిశగా సీఎం జగన్మోహన్ రెడ్డి బ్రాహ్మణులను ఈబీసీ నేస్తంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ, సమాచార పౌర సంబంధాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. గురువారం స్థానిక తిలక్ రోడ్లో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ పదహారవ బ్రాంచ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ బ్రాహ్మణ సమాజం ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యయనం చేశారని పేర్కొన్నారు. బ్రాహ్మణ సమాజానికి ఈ క్రెడిట్ సొసైటీ ఒక భరోసాను, ఒక ఆర్థిక భద్రతను అందిస్తుందన్నారు. బ్రాహ్మణ సమాజంలో ఉన్న కొంతమంది ధనవంతులు ఈ క్రెడిట్ సొసైటీలో క్రెడిట్ చేయడం వల్ల బ్రాహ్మణ సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు.
లక్ష్మీదేవి సరస్వతి కలిసి ఉంటేనే సమాజంలో అందరికీ సమా అదే సగౌరవాన్ని మనం పొందగలుగుతాం. ఏది అధికమైనా కూడా అది శివకేశవులు అభేదులు అన్నట్టుగా శివస్య మనః విష్ణువు, మన శివస్య మనః విష్ణువు, విష్ణు మనః శివ అంటే అభేదులైనటువంటి వారు అమ్మలు కూడా అభేదులే. సరస్వతి వల్ల లక్ష్మీదేవి లభిస్తుంది, లక్ష్మీదేవి అధికంగా ఉంటే సరస్వతీదేవి చేరుతుంది. అంటే డబ్బున్నవాడే బాగా చదువుకుంటున్నాడు కదా, డబ్బు లేనివాడు చదవలేకపోతున్నాడు కదా. అలాగా ఈ బ్రహ్మజ్ఞానం అనేటువంటిది చాలా నిష్ఠతో కూడినటువంటిది. నిష్ఠ అంటే ఇప్పుడు మా కృష్ణాచార్య గారికి ఇప్పుడే అడిగాను, గురుగారు నిష్ఠ అంటే అంటే ఒక క్రమశిక్షణతోటి మనం జీవించడం అనేది. నాకు కలిగినటువంటి ఒక ఆలోచన, అన్యథా భావించొద్దు, అందరికీ సౌఖ్యం ఇష్టం, అందరికీ అన్నీ ప్రీతికరమే కదా. ఆ ప్రీతిని వదిలేసి, ప్రీతిని అంటే మనకి ఏది ఇష్టమైతే దాన్ని వదిలి ఉండటమే నిష్ఠ.
తెల్లవారుజాముని లేచి చన్నీటి స్నానం చేయడం ఎవరికి ఇష్టం కాదు, వేడి నీళ్ళు ఉంటే బాగుండు అనుకుంటారు. కానీ వేద పఠనం చేసేవారు ఖచ్చితంగా చన్నీటి స్నానమే చేయాలి కదా. ఈ జిహ్వ అనేకమైనటువంటి రుచులను కోరుకుంటుంది. ఉండి అప్పుడు మిత్రుడు సుధాకరు ఇప్పుడు లేడు, అక్కడ వెళ్ళిపోయాడు కాబట్టి సుధాకరు రాజోలి వాడే ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, బ్రాహ్మణ సమాజానికి సేవ చేయాలి అంటే ఆర్థికంగా చాలా మంది వెనకబడి ఉన్నారు, వారికి కొంత ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వాలని ఈబీసీ నేస్తంలో బ్రాహ్మణ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం, దానితో పాటుగా బ్రాహ్మణ సమాజం ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించడానికి ఏ కార్యాచరణ చేయాలనే దాని మీద కూడా ఒక అధ్యయనం చేశారు. ముఖ్యమంత్రి గారు పది పది సందర్భాల్లో వారు నాతో కూడా చెప్పినటువంటిది. ఇప్పుడు కూడా మినిస్ట్రీ ఈబీసీగా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ నా బీసీ కార్పొరేషన్ సంబంధించినటువంటి సెక్రటరీ ఉంటారు. ప్రధానంగా ఏదున్నా ఇవాళ ఈ క్రెడిట్ సొసైటీ అనేటువంటిది ఒక భరోసా, ఒక భద్రత. బ్రాహ్మణ సమాజానికి ఏదైనా అవసరం వస్తే మనలో ఉన్నటువంటి ధనవంతులు బయట దాచుకోకుండా మన దగ్గర దాచుకున్నది మన వాళ్ళకి ఉపయోగపడేటువంటి వ్యవస్థని నేను అనుకుంటున్నాను. అంతేనండి, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, ప్రాబ్లం ఏం లేదు. సో అలాగే మనకి కలిగినది ముందుగా ముందు వరుసలో మన వాళ్ళ అభివృద్ధికి ఉపయోగించడం. అంటే ఈ సొసైటీలో ధనాన్ని ఎవరైతే దాస్తున్నారో వాళ్ళు తెలియకుండానే బ్రాహ్మణ సమాజానికి సేవ చేస్తున్నారు అనేటువంటిది నాకు అర్థమైనటువంటి విషయం.
కొత్తపేట నియోజకవర్గంలో పలు గ్రామాల్లోని రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేస్తున్నట్లు తెలిపారు. కొత్తపేట నియోజకవర్గంలోని రహదారులను నిర్మించేందుకు శంకుస్థాపన చేశారు. యాభై లక్షలతో నిర్మించనున్న కొత్తపాలెం రహదారి పనులకు ర్యాలీ, అంకంపాలెం గ్రామాల రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో Z P T C Bonam Saibaba, S C cell Tappala Sridhar, Srinivasaraju, Gangaram Chowdary, R and B J E Kumar తదితరులు పాల్గొన్నారు.
అందిస్తానని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఉంటే నాలుగున్నర సంవత్సరాలు ప్రజారంజక పాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క పరిపాలనా తీరు మెచ్చితేనే, నా వల్ల మీ ఇంట్లో మంచి జరిగిందని మీరు భావిస్తేనే ఓట్లు వేయండి అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ నాయకుడు చెప్పని విధంగా మరి వారు చెప్తున్నారు. దాన్ని ప్రజలు గమనించారు. ఇవాళ కొత్తపేట నియోజకవర్గంగా తీసుకుంటే అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా అందరికీ అన్ని అందించే కార్యక్రమం చేశారు. అలాగే ఇక్కడ ప్రధాన రహదారులు అయినటువంటి మరి ఆర్ఎన్వి అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ల నుంచి నాలుగు లక్షల నలభై తొమ్మిది నాలుగు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి ఇవాళ ఏదైతే మరి అనేక రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్లు మరి వేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏదైతే ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి స్పెషల్ రిపేర్స్ కింద మరి ఏదైతే ఉన్నటువంటి రోడ్లు కొన్ని చోట్ల ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తి చేసి కొత్తపేట నియోజకవర్గం నైన్టీ ఎయిట్ పర్సెంట్ రోడ్లు మరి చక్కగా ఉండే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమం మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో చేస్తున్నాం. ముఖ్యంగా ర్యాలీ వెళ్ళేటువంటి ప్రధానమైన రహదారి మరి నేడు ఏదైతే ఇక్కడ ఒక లేయర్ అయిపోతున్నాం, అలాగే ఎన్నికలు అయిన వెంటనే ర్యాలీ ఒక చక్కటి సీసీ రోడ్డుతో మరి ఈ యొక్క మండలానికి ప్రధానమైన గ్రామం, నాకు అత్యంత ప్రీతిప్రాప్తమైన గ్రామం కనుక మరి తప్పనిసరిగా ర్యాలీ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి మరి రోడ్ల విషయంలో కూడా మరింత అభివృద్ధి చేసే విధంగా మరి బాధ్యత తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరి కార్యక్రమంలో అలాగే ఏదైతే మరి ర్యాలీలో పెద్ద పెద్ద గ్రామం కాబట్టి పెద్ద గ్రామానికి అవసరమైనటువంటి ఒక కళ్యాణ మండపం, ఒక కాపు కళ్యాణ మండపాన్ని కూడా కొంచెం భారీ స్థాయిలో ఉండే విధంగా మరి వచ్చేటువంటి ప్రభుత్వంలో వచ్చేటువంటి మా ప్రభుత్వంలో మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి చేసి తీరుతాం. సాయిబాబా గారు కానీ, అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ గారు కానీ, లేదా ఉన్నటువంటి శ్రీధర్ కానీ, ఇంకా ఉన్న ఇతర నాయకులు కానీ మరి అందరూ కోరుతున్నారు. తప్పనిసరిగా ఒక మంచి కళ్యాణ మండపాన్ని ర్యాలీ గ్రామంలో నిర్మించే కార్యక్రమం కూడా మేము చేసుకుంటాం. ధన్యవాదాలు.
నెల్లూరులో శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆర్డీఓ మారోల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలో వెలిసినటువంటి అతి పురాతన, అదేవిధంగా మహి మహిమాన్వితమైనటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖల ద్వారా చేపట్టాల్సిన కార్యక్రమాలపై ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మనకు ఐదు రోజులు ఎక్కువగా ఈ యొక్క బ్రహ్మోత్సవం సందర్భంగా ఎక్కువ మంది భక్తులు విచ్చేసే అవకాశం ఉన్నందువలన వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన ఈ యొక్క భగవంతుడి దర్శనం, సేవ వాళ్ళకు లభించేలాగున మనం అందరం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున హనుమంత సేవ, ఇరవై ఐదో తారీఖున బంగారు గరుడ సేవ, ఇరవై ఆరో తారీఖున కళ్యాణోత్సవం, ఇరవై ఏడో తారీఖున రథోత్సవం, ముప్పై ఒకటి తెప్పోత్సవం పెన్నా నదిలో జరుగుతుంది. సో దీని సందర్భంగా ముఖ్యంగా ఆల్రెడీ ఈఓ గారు ఉన్నారు. అనేక రకాలుగా వారు చేపట్టినటువంటి ఏర్పాట్ల గురించి కూలంకషంగా చలువ పందిళ్ళు, క్యూ లైన్ ఏర్పాటు చేయడం, విద్యుత్ అలంకరణ, ప్రత్యేక దర్శనం కోసమే ఎవరైనా ఉంటే వారికి క్యూ లైన్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా లోపలికి వచ్చే భక్తులకు నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులను అలరించే విధంగా ఏర్పాటు చేయడం, అనేక కార్యక్రమాలు, శానిటేషన్ ముఖ్యంగా ఇన్సైడ్ the temple, so ఇవన్నీ కూడా వారిది ఉంది. వారు ఆ విధంగా చర్య తీసుకుంటారు. వారు దీని ముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా నేను కూడా ఉన్నాను వీటికి. ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేశారు. వారే ఉన్నారు కాబట్టి ఇంకా వారి సిబ్బందితోటి ఖచ్చితంగా ఈ యొక్క ఏర్పాట్లని చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నగర మండపం వరకు ముఖ్యంగా రోడ్డును శుభ్రపరిచి బ్లీచింగ్ వేయటం, ముఖ్యంగా ఈ యొక్క రోడ్డుకు వచ్చే అన్ని దగ్గర ఉండేటువంటి ఈ యొక్క మార్గాల్లో వీధి లైట్లు, దేవస్థానం వెనక కూడా ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయటం, మంచినీటి సరఫరా కోసం ట్యాంకర్లు ఏర్పాటు చేయటం, ముఖ్యంగా టెంపరీ బాత్రూమ్స్, మరుగుదొడ్లు ఏర్పాటు చేయటం, ఏదైనా ఈ యొక్క రథం వెళ్ళే రహదారులు ఎటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటే, ఆక్రమణ ఉంటే అందరి సహాయ సహకారాలు తీసుకొని తొలగించడం, అదేవిధంగా తెప్పోత్సవం రోజు పెన్నానది వరకు క్లీనింగ్ చేయటం, ఇవన్నీ అనేక కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి వారు కూడా వారికి తెలుసు, వారి బాధ్యతలు నిర్వర్తిస్తారు. పోలీస్ ఎన్విరాన్మెంట్ ప్రాపర్గా అక్కడ స్టాంపేడ్ ఏమి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. స్టెప్స్ అనేవి ఉంటాయి కాబట్టి దయచేసి ఎంతమంది అక్కడ ఉంటారో వారిని మాత్రమే అనుమతించి వేరే వారిని ఎవరిని కూడా రానియకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. దాన్ని మనం అందరం చర్య తీసుకున్నాం. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈరోజు బ్రహ్మోత్సవం సందర్భంగా ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా ముస్లిం వాళ్ళు రావడానికి వస్తారు. అదేవిధంగా కొందరు సిక్ పర్సన్స్ కూడా ఉపయోగాలు ఏం కాదు అనేది ఉంటుంది. అటువంటి వాళ్ళు టెంపుల్ వచ్చి ప్రమాదాలు కాకుండా ఇక్కడ ఏదన్నా ఇమీడియట్ గా ఎమర్జెన్సీ సంబంధించి మెడిసిన్స్ అన్ని పెట్టుకొని అటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇమీడియట్ గా అంబులెన్స్ కూడా ఒకటి దగ్గరలో పెట్టుకొని కోఆర్డినేట్ చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ తో ఇమీడియట్ గా అటువంటి వాళ్ళు ఏదన్నా ఎక్సిడెన్స్ వచ్చినప్పుడు అది ఇమీడియట్ గా వారికి మెడికల్ సేవను అందించడమే కాకుండా నియరెస్ట్ ఎక్కడన్నా తరలించాలనుకుంటే తరలించవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క బాధ్యతలు డిఫైన్ చేయడం జరిగింది. దయచేసి అందరూ కోఆర్డినేషన్తో రాబోయే బ్రహ్మోత్సవాల్లో టెంపుల్ అథారిటీతో పాటు మనం అందరం కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేసి భగవంతుడి సేవ అంటే భక్తుడికి చేసే సేవనే భగవంతుడి సేవ. అందరం కూడా భక్తుడి సేవలో మనమందరం కూడా దగ్గరడం కావాలి. భగవంతుడి సేవ చేసినట్టుగా భావించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ భగవంతుడి దర్శనం చేసుకుని ఇటువంటి బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా వారి యొక్క డెస్టినేషన్ చేరే వరకు మనం చర్య తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నాం. దయచేసి ఫ్లెక్సీలు పెట్టకుండా మీ సార్ సర్వీస్ ఇస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి అందరూ కూడా నేను కడపలో ఉన్నప్పుడు అది ఏంటి కొండ మీద ఉంది కదా అది శివరాత్రి ఎక్కువగా జరుగుతుంది. అక్కడ కూడా నేను అందరూ కూడా ఆ విధంగానే సహకరించడం మనం కూడా రిక్వెస్ట్ చేసాం. సర్వీస్ చేయడానికి ఎవరికి అటంకం అవ్వకూడదు, బట్ ఫ్లెక్సీలు అలాంటి ఉపయోగించాలని ప్రచారాలు ఉపయోగించుకోవాలి. ఎవరైనా మున్సిపాలిటీ ఎంహెచ్ఓ గారు ఎవరు ఎనీథింగ్ ఎనీథింగ్
ముఖ్యంగా సాధులు చేసిన విధంగా ఫైవ్ డేస్ ఉన్నాయి కదండి. అలాగా పాత సేవ, బంగారు తొలి సేవ, మళ్ళీ నృత్యం, రథోత్సవం, ఈ ముఖ్య రోజుల్లో ముఖ్యంగా మహిళా పోలీసుల్ని, తర్వాత స్పెషల్ పార్టీ పోలీసుల్ని వినియోగించి ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కాకుండా జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేస్తాం. గత ఏడాది నేను ఇక్కడే పనిచేస్తున్నాను కాబట్టి ఆ అనుభవంతో మా ఎటువంటి ఇష్యూ లేకుండా జాగ్రత్తగా చేసుకున్నాను తెలియజేశాను.
ఎక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది రానికుండా ఈ రథోత్సవం డేస్ లో కానీ, ముఖ్యంగా ఆ రోజు ఎక్కువగా భక్తులు ఎక్కువగా వస్తారు. దానికి సంబంధించిన మన వర్కర్స్ అందరూ కూడా ఏర్పాటు చేసుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. ఇక్కడ సంబంధించిన టెంపరీ టాయిలెట్స్ కూడా ఎక్కడ అవసరం అనేది ఆ కమిషనర్ గారు నోటీస్ తీసుకుని అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. Thank you sir.
Officers RDO గారు మరియు కేసీ గారు, అలాగే ఎస్ఐ గారు, కార్పొరేషన్ తరఫున మేనేజర్ గారు, మీరందరూ కలిసి మాతో సహా దేవస్థానం యొక్క నూతన పాలన సహా కార్యక్రమాలను పర్మిషన్ చేస్తూ పెద్దలు అఫీషియల్ గా ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఆ సూచన మేరకు ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే, ఈ యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ఎక్కువ మంది భక్తులు ఈ దేవస్థానానికి వచ్చేస్తారు కాబట్టి మాలోనే మేము ఒక వందన వందనాల భక్త మండలి అని ఒక భావ మెంబర్స్ మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తారు. ఒక వాలంటరీగా ఒక ఒక్కొక్కరికి ఒక హెడ్గా, ఒక్కొక్క ఒక హెడ్గా ఎక్కడైతే మనకు సమస్య ఉందో ఆ సమస్యని వారి ద్వారా కూడా మేము భక్తి భక్తి సేవలు డిపార్ట్మెంట్ వైపు వారి యొక్క పర్యవేక్షణ, భక్తుల యొక్క ఆలోచన సేవలు మా మండలి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుందని ద్వారా తెలియజేస్తున్నారు.
బ్రహ్మోత్సవం సందర్భంగా భక్తుల సౌకర్యం కొరకు వివిధ ఏర్పాట్లు, అదే సభ పందిరి కానీ, కీ లైన్ ఏర్పాటు, విద్యుత్ అలంకరణ ఏర్పాటు, ప్రత్యేక దర్శనంకు కీ లైన్ ఏర్పాటు, నీటి సరఫరా, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, కీ లైన్ నిర్వహణ కొరకు సిబ్బంది నియామకం, శానిటేషన్, ఉచిత ప్రసాదం ఏర్పాటు, సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, వివిధ దేవస్థానాన్ని అదనపు సిబ్బంది, ఎన్ఎంఆర్లు, అలాగే మా నెల్లూరు అసిస్టెంట్ కమిషనర్ సిఎఫ్ఓ నియమించున్నారు. ఆయన.
కాకినాడ జిల్లా కోటనందూరులో ప్రముఖ వ్యాపారవేత్తలు వెలగా రంగనాయకులు, వెలగా కృష్ణారావులు పండగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు, తుని తెలుగుదేశం అభ్యర్థి యనమల దివ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరిని వేలాది మంది కార్యకర్తలు గ్రామ పొలిమేరల్లో భారీ గజమాలతో ఘనస్వాగతం పలికి భారీ ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రాయ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పార్టీ కార్యాలయాన్ని యనమల రామకృష్ణుడు, దివ్య, వెలగ రంగనాయకులు, వెలగ కృష్ణారావులు ప్రారంభించారు. మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు అధ్యక్షతన జరిగిన ఈ భారీ బహిరంగ సభలో మాజీ మండలాధ్యక్షుడు దంతులూరి చిరంజీవి రాజు హోస్ట్ గా వ్యవహరించారు. మొదటిగా యనమల కృష్ణుడు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు, బీసీ డిక్లరేషన్ వివరాలు ప్రజలకు వివరించారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలన ప్రజలకు వివరిస్తూ నిప్పులు చెరిగారు. టీడీపీ జనసేన అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తన తండ్రి రామకృష్ణుడు ఆశయాలకు అనుగుణంగా ఈ నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని కోరారు. రామకృష్ణుడు మాట్లాడుతూ వెలగ రంగనాయకులు, కృష్ణారావు, స్వరూప్లు పార్టీలో జాయిన్ కావడం చాలా ఆనందదాయకమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలని, ప్రజలకు చెందవలసిన సొమ్మును నాయకులు దోచుకుంటున్నారని, సరైన నాయకులను ఎన్నుకోకపోతే ప్రజలు నష్టపోతారని, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు నష్టపోతారని వివరించారు.
చేసినందుకు మన తెలుగుదేశం పార్టీ తరఫున సోదర తల్లిదండ్రులు కూడా నా స్వాగతం తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా మనందరం కూడా ఇంకొకసారి కానీ అవకాశం ఇచ్చే ఇప్పటికే రాష్ట్రం నాశనం అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ పార్టీకి అవకాశం ఇవ్వకూడదు. ఆవేళ మనం ఇతను చేసే పని ఏంటంటే, ఇంకెవరు ఇక్కడ ఉన్నారు, అయ్యన్న పాత్రుడు గారిని జైల్లో పెట్టారు, అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టారు, యనమల రామకృష్ణ గారి మీద కేసు పెట్టారు, కొల్లు రవీంద్ర గారి కేసు పెట్టారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు కూడా జైల్లో పెడితే గానీ నిద్ర పట్టినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ అన్యాయం చూసి ఈ రాష్ట్రంలో చీటు ఓటు చేర్చకుండా తెలుగుదేశం పార్టీని మన మద్దతు అధికారంలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు జన సైనికులందరినీ కూడా మనకు అప్పచెప్పారు. మరి జన సైనికులతో కూడా మనం ప్రతి అడుగు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ భేదం లేకుండా రెండు రెండు కళ్ళలో భావించి సోదర భావంతో మనందరం కలిసి పనిచేయాల్సిన బాధ్యత ఉంది. సోదరులారా, ఎక్కడైనా చిన్న చిన్న తేడా ఉంటే మా దృష్టి తీసేయండి, అది సరిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. స్థానిక నాయకులతో చర్చించే మీరు ఏ కార్యక్రమం చేసినా ఒకటి తీసుకొస్తే రెండు ఒకటి పోయేలా కాదు, స్థానిక నాయకులు ఇష్టపడి వారితో మాట్లాడి వారితో చర్చించి పార్టీలో కలపాల్సిన బాధ్యత మీ అందరూ ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ
కలాపాన్ని కొడతా ఉన్నారు. వద్దు, రిస్క్ తీసుకోవద్దు, రిస్క్ వద్దు.
ప్రజల ప్రాణాలతోటి అభివృద్ధి ఆస్కారం అడగద్దని చెప్పాను. నేను స్టేజ్ మీద చెప్పాను, రామకృష్ణ గారు ఉన్నారు లేదు ఆ రోజు నన్ను విజయవాడలో ఏం చెప్పాను తెలుసా? రావణాసురుడు చంపడానికి రాముడు వెళ్ళాడండి. రాముడు బాణంతో కొట్టేయలేడండి, చంపేయలేడు. రాముడు దేవుడు కదా. ప్రతి గ్రామాల్లో రామాలయం ఉంటుంది మన దేవుడు. మరి రాముడు బాణంతో కొడితే రావణాసురుడు చచ్చిపోడండి, చచ్చిపోతాడు దేవుడు కాబట్టి. కానీ చంపలేదే, చంపలేదు. ఆంజనేయుడు సహాయం తీసుకున్నాడు, కోతి సహాయం తీసుకున్నాడు, ఉడత సహాయం తీసుకున్నాడు, ఆ తమ్ముడు విభీషణుడి సహాయం తీసుకున్నాడు. ఇది అందరూ సహాయం తీసుకుని ఆఖరికి రాంబాణంతో కొడితే సత్యం దుర్మార్గుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మనందరం కలిసి ఈ దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. దాంట్లో భాగంగానే దివ్య గారికి ఈనాడు సీట్ వచ్చింది. అంచేత వచ్చిన తర్వాత ఇంచుమించు తిరుగుతూనే ఉన్నారు. దివ్య ఇంటింటికి తిరుగుతూ ఉంది, అందరు ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. రాజకీయాలతో ప్రమేయం లేవు, గ్రూపులతో ప్రమేయం లేవు. ఈనాడు ఉండేటువంటి పరిస్థితి అంతా కూడా మన అయ్యన్న పాత్రుడు గారు చాలా చక్కగా చెప్పాడు. అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన వాటిలన్నింటినీ కూడా ఏకీభవిస్తున్నా. కొద్దిగా అంటే అయ్యన్న పాత్రుడు లాంగ్వేజ్ నాకు రాదు, భాష నాకు రాదు, కానీ ఆయన చెప్పిన వాస్తవాలన్నీ కూడా ఏకీభవిస్తున్నా. ఇంకా మళ్ళీ మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ రోజున నవీన్ చాలామంది వచ్చారు, నవీన్ వీళ్ళంతా చాలామంది వచ్చారు, అన్ని గ్రామాల నుంచి వచ్చారు నియోజకవర్గంలో. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. బహుశా మన హోస్ట్ కృష్ణారావు వాళ్ళు మంచి భోజనం పెట్టుంటారు, అందుకని తొందరగా వెళ్ళిపోతున్నారు భోజనాలకి. మంచి భోజనం పెట్టుంటారు. మరి మాకు భోజనాలు పెట్టలేదు కానీ మీ అందరికీ భోజనాలు పెట్టారు. సరే, మేమంతా పేషెంట్ ఇక్కడ ఉన్నాడు కదా ఎనభై రెండు నాయకుడు. అందుచేత ఏంటంటే ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అయ్యన్న పాత్రుడు గారు చెప్పిన దాంట్లో ఒకటి, ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే ఒకటే మార్గం. ఏంటి ఆ మార్గం? ఓటు. ఓటు కానీ అమ్ము
నాకు నాన్నగారికి ఇంత ఘన స్వాగతం పలికిన మీ కోటనందూరు వాసులకి, అలాగే నా టీడీపీ నాయకులకి నా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి, నాన్నగారికి, చిన్నాన్నగారికి, అలాగే జనసేన నాయకులకి, జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకు, ప్రజలందరికీ నా నమస్కారాలు. కోటనందూరు మండలం నాన్నగారికి ఒక కంచుకోట లాంటిది. ఈ మండలంలో మెజార్టీ మన విజయానికి తొలిమెట్టు. ఇక్కడి కార్యకర్తలు, నాయకులు ఎంతో సిన్సియర్ గా, కమిటెడ్ గా పనిచేస్తూ ఉన్నారు. వారి అందరికీ నా అభినందనలు. మన పార్టీలో ఇవాళ జాయిన్ అయిన శ్రీ కృష్ణ గారు, అలాగే వారి నాన్నగారు రంగనాయకులు గారికి, ఆ టీంకి మొత్తానికి welcome చెబుతున్నాను. వారి రాకతో రాబోయే ఎన్నికల కురుక్షేత్రానికి టీడీపీకి మరింత బలం తెస్తుంది. ఇంకా మన విజయానికి అడ్డే లేదు, మన విజయం తథ్యం. గత నాలుగున్నర ఏళ్లుగా ఈ మండలం బాగా వెనుకబడింది. ఎక్కడ చూసినా అన్యాయాలు, అవినీతి, అరాచకాలు, అలాగే బీసీ పైన బీసీల పైన దాడులు, ఎస్సీల పైన దౌర్జన్యాలు, వీటి అన్నిటికీ సమాధానం రేపు రాబోయే టీడీపీ జనసేన ప్రభుత్వం తప్పకుండా వీటి అన్నిటికీ సమాధానం ఇస్తుంది. అలాగే ఇక్కడ ఇష్యూస్ వచ్చేసి తాండవ మోడర్నైజేషన్, యువతకు ఉపాధి శిక్షణ ఈ మండలానికి నాకు ఉన్న ప్రయారిటీస్. మన సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ ఎలాగో ఉంటాయి, నిన్న బీసీ డిక్లరేషన్ కూడా ఉన్నాయి. ఇవన్నీ రేపొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే ఇవన్నీ అమలవుతాయి. అలాగే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇవాళ హెడ్ క్వార్టర్స్ కూడా ఈ మండలానికి వచ్చింది. ఇది మనకు ఒక శుభ సూచకం.
టైం మైక్ పట్టుకున్నానండి ఇప్పుడే. ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. దయచేసి అందరూ కూడా నా ఆహ్వానాన్ని మన్నించి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, పూజ్యులు, మన మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, మన అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేక నమస్కారాలండి. మన చెల్లెమ్మ దివ్యమ్మ కాబట్టి రేపు అందరం కూడా మనం అందరం కలిసికట్టుగా నా ఆహ్వానాన్ని మళ్లించి ఇంతమంది వచ్చేందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మనదే విజయం, భయపడద్దు, మనందరం కలిసికట్టుగా వెళ్దాం ముందుకి. మన దివ్యమ్మ గారిని, అయ్యన్న పాత్రుడు గారిని గెలిపించి మన యనమల రామకృష్ణుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని మళ్ళీ మంత్రివర్గంలో తీసుకొద్దాం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నిలబెడదాం. మన కోటనందూరుని బాగా అభివృద్ధి చేసుకుందాం. చాలా భయం వద్దు, మాటలు తోలొద్దు, అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. జై హింద్, జై.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.